ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా.
రే అన్నయ్య మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నా, కొంచెం సైలెంట్ కూడా రా. నువ్వు స్పీక్ అన్నా, నువ్వు స్పీకు. ఏమైందన్నా? ఎందుకన్నా ఏడుస్తున్నావు? ఓ నిన్నే, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కొంపతీసి నీ హయాంలో పరిశ్రమలు తీసుకురాలేకపోతున్నాను బాధపడుతున్నావా ఏంటి? ఏ ఊకాన ఏం కాదులే కానీ మళ్ళీ చూసుకుందాం. ఊరుకోకు, తుడుచుకో తుడుచుకో. పోతునే కూడా లేకపోతున్నా నీ ఏడుపు చూసి నాకొద్దు, తుడుచుకో. ఇప్పుడు స్పీకు, నీ బాధ ఏంటో.
ఈ స్థానాన్ని నుంచి ఈ స్థాయిలో నిల్చోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి.
ఏ నువ్వు ఏడిసింది పరిశ్రమలు తీసుకురాలేకపోయినాను కదా, నీ సీటు వేరే వాళ్ళకి ఇస్తున్నారనే. అనవసరం కన్నీళ్లు బొక్క పూతరేకు పక్కన ఇట్టే. ఈ మాత్రం దానికి ఏడుపు అవసరమా? నువ్వు ఉండి పొడిచింది ఏంది ఇప్పుడు దాకా? ఏం పడవలేదు కదా. నీకు సూట్ ఉంటే అంత, లేకపోతే అంత. కావాలంటే పూతరేకు పంపిస్తా, తిని పడుకో.
ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా.
రే అన్నయ్య మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నా, కొంచెం సైలెంట్ కూడా రా. నువ్వు స్పీక్ అన్నా, నువ్వు స్పీకు. ఏమైందన్నా? ఎందుకన్నా ఏడుస్తున్నావు? ఓ నిన్నే, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కొంపతీసి నీ హయాంలో పరిశ్రమలు తీసుకురాలేకపోతున్నాను బాధపడుతున్నావా ఏంటి? ఏ ఊకాన ఏం కాదులే కానీ మళ్ళీ చూసుకుందాం. ఊరుకోకు, తుడుచుకో తుడుచుకో. పోతునే కూడా లేకపోతున్నా నీ ఏడుపు చూసి నాకొద్దు, తుడుచుకో. ఇప్పుడు స్పీకు, నీ బాధ ఏంటో.
ఈ స్థానాన్ని నుంచి ఈ స్థాయిలో నిల్చోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి.
ఏ నువ్వు ఏడిసింది పరిశ్రమలు తీసుకురాలేకపోయినాను కదా, నీ సీటు వేరే వాళ్ళకి ఇస్తున్నారనే. అనవసరం కన్నీళ్లు బొక్క పూతరేకు పక్కన ఇట్టే. ఈ మాత్రం దానికి ఏడుపు అవసరమా? నువ్వు ఉండి పొడిచింది ఏంది ఇప్పుడు దాకా? ఏం పడవలేదు కదా. నీకు సూట్ ఉంటే అంత, లేకపోతే అంత. కావాలంటే పూతరేకు పంపిస్తా, తిని పడుకో.